సర్కారును కూల్చే ఆలోచన మాకు లేదు. తెలంగాణలో సింగిల్గానే పోటీ చేసి అధికారంలోకి వస్తాం కిషన్ రెడ్డి. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలపై ఫోకస్ పెడతాం. హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుస్తాం. రాజాసింగ్ సమస్య ఇంటర్నల్గా పరిష్కరించుకుంటామని వెల్లడి. ఏనట ఇప్పుడు హైదరాబాద్ లోకల్ బాడీ ఎన్నికలలో మెజారిటీగా ఎంఐఎంకున్నాయి ఓట్లు, ఎంఐఎంఏ గెలుస్తుంది కదా, మరి మేమే గెలుస్తామని అంటాడు.
ఎస్,
అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని కలిపితే ఎంఐఎం తోటి గెలవగలుగుతారు.
గెలవగలుగుతారు.
మరి వీళ్ళు ఉన్న సంఖ్య ఎంత? వీళ్ళు
ఇప్పుడు అంటే రేపు జరగబోయే ఇక్కడ స్థానిక ఎన్నికలు ఏదైతే జిహెచ్ఎంసీ కానివ్వండి, మిగతా ఎన్నికలు ఇక్కడ ప్రభావం ఏదైతే ఉందో హైదరాబాద్ చుట్టుపక్కల ప్ర ప్రభావితం దాంట్లో కాంగ్రెస్ మజ్లిస్ కలిసి లోపాయికారంగా పోటీ చేస్తాయి సార్. ఎందుకంటే అదే వాళ్ళ అధికారుల పార్టీతోటి వాళ్ళు అండ కావాలి కాబట్టి ఎంఐఎం వాళ్ళు వాళ్ళు కలిసి పోటీ చేస్తారు.
అవును,
ఎప్పుడైనా అధికారంతో పాటు వాళ్ళు ఉంటారు కాబట్టి దాంతో అది కాంగ్రెస్ క్యాప్చర్ చేయబోతుంది.
అది అది హండ్రెడ్ పర్సెంట్
ఇది కొంచెం చేదు నిజం లాగా ఉంటుంది.
అవును,
బీజేపీకి వచ్చింది లాస్ట్ టైం, దాన్ని దాదాపు తీసుకొచ్చారు దగ్గరికి.
దగ్గరికి.
కానీ బీజేపీ ఏ విషయంలో కూడా బీఆర్ఎస్ మీద వీళ్ళు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో తప్పనిసరి పరిస్థితులలో అక్కడ అరవింద్ కేజ్రీవాల్ జరిగింది, క్రియేటెడే.
ఏ హైప్ కోసం, అది అది హైప్ కోసం జరిగింది, అది ఒక క్రియేటెడ్ అంతే. అవును
ఎందుకంటే నిజంగా మీకు ఆనెస్ట్గా ఉంటే ఫస్ట్ నిందు లోపటేలే ఆవిడ గారిని ఆమెను షో చేయించారుగా, మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి అంతా షో చేయించేసి నడిపించేసినటువంటి వాళ్ళు వీళ్ళంతా.
అవును అవును,
అదే అందుకనే బీజేపీ విశ్వసనీయత కావాలనుకుంటే మీరు ఏం చేయాలంటే గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాల పైన మీరు ధైర్యంగా మీరు చెప్పేసేయండి.
చెయ్యరు వాళ్ళు.
వీళ్ళు ఏం లేదు, ప్రతి సిబిఐకి అప్పచెప్పండి అంటారు కదా.
అవును
ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు కూడా లోపడేస్తే మీరేం చేసినారు? మేము ట్రాప్ చేసినటువంటి వాళ్ళే కదా.
అవును
ట్రాప్ చేసి గొడవ చేసేసి మీ దాంట్లో ఉన్న వివిఐపీలు కూడా అరెస్ట్ చేద్దామని ప్లాన్ చేశాడు కదా కేసీఆర్ గారు.
అవును.
మరి అప్పుడు మీ మీ ప్రభుత్వం ఏం చేసింది?
అంటే బండి సంజయ్ కూడా అరెస్ట్ చేసిండు కదా రెండు సార్లు, రెండు మూడు సార్లు.
అరెస్ట్ చేస్తే మరి ఏం చేస్తారు?
అంటే ఇదంతా
అంటే లోపాయికారికంగా కొన్ని ఒప్పందాలు ఉంటాయి, దాని ప్రకారం హైప్ క్రియేట్ చేసేసేసి ఓటు బ్యాంక్ని కొల్లకూడదు అని ఐడియా అండి ఇది. కానీ ప్రజలంత పిచ్చోళ్ళేం కాదు.
అంతే అదే. ఇక ఇక్కడ ముఖ్య ఖమ్మం, నల్గొండల ఫోకస్, వరంగల్ జిల్లాలపై ఫోకస్ అట. ఉత్తర తెలంగాణ మీద ఫోకస్ పెడితే నడుస్తుందా బీజేపీకి?
అసలు ఖమ్మం లాంటి ఏరియాలో ఎంత అవేర్నెస్ ఉందన్నది వీళ్ళకి తెలియదు. అక్కడి నుంచే స్టార్ట్ అయింది ఏదైనా ముందు అసలు
అది పరిస్థితి. ఉత్తర తెలంగాణలోనే వామపక్ష ఉద్యమాలు బాగా ఉంటాయి. ఈ ఆడ మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే ఏం డెవలప్ అవుతుంది అదేగా?
బాగా ఉంటాయి. ఎక్కడ డెవలప్ అయింది?